కృష్ణ, నా మాట విను.
చిన్నప్పటి నుంచి నేను పెద్దగా గుడికి వెళ్ళింది లేదు. ప్లీజ్.
AaroPranam సోమవారం నుండి శనివారం వరకు మధ్యాహ్నం 12 గంటలకు.
నా పేరు ఎనగంటి రాంబాయి. మా నాన్న పేరు ఎనగంటి వెంకన్న. మాది ఖమ్మం వరంగల్ సరిహద్దుల్లో ఉండే ఒక ఊరు. నేను మా ఊళ్ళోనే ఒక అబ్బాయిని ప్రేమించిన. వాని పేరు రాజు. నిజానికి ఒక అమ్మాయి ప్రేమించాల్సిన అర్హతల్లో ఏ ఒక్కటి వాని కాడలేదు. కానీ వాడు బ్యాండ్ కొట్టే స్టైల్కి నేను పడిపోయినా. మీకు విషయం చెప్పనా? బొగ్గుతోని మా ఇల్లందు మండలానికి ఎంత పేరొచ్చిందో అట్లనే మా ప్రేమతో మా ఊరికి అంత పేరొచ్చింది. రాజు మాటల్లో చెప్పాలంటే మా ప్రేమ ఒక తీన్మార్, మా ప్రేమ ఒక దోమార్, మా ప్రేమ ఒక నాగిని. ఇట్లాంటి మా ప్రేమ కథని సాయిలు కంపటి సారు సినిమా తీత్తాండు. మా సినిమాను మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ ఎనగంటి రాంబాయి.